మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు వింటున్న దేవుని బిడ్డలకు పేరు పేరున వందనాలు, శుభములు కలుగునగాక. ఈ శుభవేళ శిలువ ధ్యానాల్లో ఉన్నారు. యేసు ప్రభు శిలువ మరణాన్ని ప్రపంచమంతా జ్ఞాపకం చేసుకుంటున్న వేళ ఏదో ఆచారం, అలవాటు, సిద్ధాంతం అనేది కాక అది మన జీవితానికి నిత్యమైన బాట. ఓ రకంగా అది మన జీవితానికి ఆశీర్వాదపు మూట. ఒక క్షణం ఆగి ఆలకిస్తే మనకుండే లక్షణాలు ఏమిటో చెప్పనా? తప్పులు చేయటంలో ఒకరిని మించి ఉంటాం. చేసిన తప్పుల్ని సమర్థించుకోవడంలో మనంటి వాడు మరొకడు ఉండడు. ఇంచుమించు సమాజంలో ఎవరినైనా చూడండి, తప్పులు చేయటంలో మహా తెలివిగా ఎవ్వరి కంటాపడకుండా తప్పులు చేసి నా వంటి తెలివిగలవాడు లేడు అంటూ విర్రవీగుతుంటారు. తర్వాత విచిత్రం ఏంటో తెలుసా? ఆ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి పడే ఆరాటం ఇంత అంతా కాదు. ఆ తర్వాత తప్పులు చేసిన వాడుకు ఏం చేస్తాడో తెలుసా? తన తప్పిదాలు బయటపడకుండా ఇతరుల మీద తప్పులు మోపుతుంటారు. ఎక్కువ భాగం ఇది భార్యాభర్తల మధ్యలోను, కుటుంబాలలోను, కొన్ని కొన్ని వ్యాపారాల్లోనూ కొట్టొచ్చినట్టు కనబడతాయి. తప్పులు వాళ్ళు చేస్తారు, కానీ ఎదురువాడిని తప్పులు చేయకపోయినా వాళ్ళని గదాయిస్తూ విచ్చలవాడు ఇచ్చినట్టు మాట్లాడటం మొదలు పెడతారు. ఆ నేర్పరితనం తప్పులు చేసిన వాడికి ఉంటుంది. అయితే ఓసారి జరిగిన సంఘటన చదివితే బాధాకరమేగా. యేసు ప్రభువుని కూడా సిలువ వేయటానికి తీసుకుని వెళ్ళారు. సిలువ వేశారు. ఆయన నెమ్మదిగా గొల్గొతా కొండపైన సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ఆయనకి ఇరుపక్కల ఇద్దరు దొంగలు ఉన్నారు. ఆ ఇద్దరు గజ దొంగలు ఎంత ఘోర పాపాలు చేశారు అంటే ప్రాణాలతో చెలగాటమాడారు, కుటుంబాలను నాశనం చేసి దోచుకున్నారు. చివరికి సిలువలో ముగ్గురు వేలాడుతున్న వేళ ఒక వ్యక్తి ఆయన్ను చూచి, ఆహా నీతిమంతుడా, నీకు ఈ బాధలు తప్పలేదు, మేము యథార్థంగా లేకుండా అక్రమాలు చేసిన మాకు ఈ శిక్షే పడింది అంటూ తన తప్పిదానికి బాధపడుతూ నీతిమంతునికి ఇలా జరిగింది అని వ్యధ చెందుతూ ఒక క్షణం ఆయన వైపు చూస్తూ ఉన్నాడు. ఈలోపు మరొక దొంగ ఉన్నాడు పక్కన. అతను ఏమంటాడో తెలుసా? నువ్వు దేవుడు అయితే నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు అంటూ చాలా వ్యంగ్యంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. వ్యంగ్యంగా మాట్లాడితే అప్పుడు ఆ పక్కనున్న వ్యక్తి ఏమంటాడో తెలుసా? ఏమిరా, ఇన్ని తప్పుదాలు చేసి తప్పులన్నీ మన మీద పెట్టుకుని తప్పుల్లోనే ఊరేగామే, ఇప్పుడు కూడా దేవునికి భయపడవా? ఆ మాట ఎంత ముచ్చటగా ఉందో తెలుసా? ఇప్పుడు కూడా దేవునికి భయపడవా? ఈ ఒక్క మాట దగ్గర ఆగుదాం. ఇదే మాట నిన్ను అడుగుతున్నాడు. ఇదే మాట, ఇదే ప్రశ్న నీకు వేయబడుతుంది. తప్పులు పుట్టవే కదా.
అబద్ధాల తడికివే కదా, జీవితమంతా చీకటి పనులే కదా. మంచి చేశాననుకుని మేకతోలు కప్పుకున్న వ్యక్తిలాగా కనబడుతున్నావే కానీ నీ వ్యక్తిగత గొర్రె చర్మం కప్పుకున్న వ్యక్తిలాగా ఉంటున్నావు కానీ నీ తప్పిదాలు నీకు అర్థం కావటం లేదా? ఎందుకో దేహాన్ని వదలక మునుపు, కాళ్ళు కాటుక కొండకు తగలక మునుపు, తర్వాత తిరిగి రాని లోకానికి వెళ్ళక మునిపే ఈ మాట నీ మదిలో మారుమ్రోగాలి. నీవు దేవునికి భయపడవా? చేసిన తప్పులు చేసి నీతిమంతుల మీద నేరాలు మోపుతుంటే ఎంత సరదాగా ఉంది వాడికి. ఒక్క క్షణం మన ఇళ్లలో కూడా అంతేగా. నేరాలు చేసిన వాళ్ళు దర్జాగా తిరుగుతుంటారు, నేరం చేయని వాళ్ళను చూసి వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు. కలవరపడబాకండి, మంచి రోజులు రాబోతున్నాయి. ఆ దొంగ తన జీవితంలో దేవునికి భయపడలేదని అసలు ప్రశ్నిస్తూనే ఉన్నాడు. ఈ రోజున సిలువ దర్శనం చూస్తున్న నువ్వు దేవునికి భయపడే వ్యక్తిలాగా ఉన్నావా? దేవుడంటే లెక్కలేనట్టుగా వ్యవహరిస్తూ నీ తప్పిదాలు ఒప్పుకోవడం కంటే సమర్థించడంలో సాగుతున్నావా? చివరికి ఏమవుతుంది? నీకు క్షమాపణ కొరగలేదనుకో, పాప పరిహారం కలగలేదనుకో, దేవుని భయం లేదనుకో, దేవునికి భయపడకుండా ఉన్న వాళ్ళంతా లోకాన్ని వదిలాక భయంకరమైన అగ్నిగుండంలో వెళతారుగా. అగ్ని ఆరదు, పురుగు చావదుగా, విడుదల లేదుగా. ఆ దౌర్భాగ్య పరిస్థితిని కలగకుండా ఉండాలి అనుకుంటే ఈ దొంగ అన్నమాట, అయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నీతిమంతుడమైన నీకు రాజ్యం ఉంటుంది, రాజు అవుతావు. నేను దోషిని కదా, నన్ను ఒక్కసారి క్షమించి జ్ఞాపకం చేసుకోగలవా అని అడిగాడు. వెంటనే ఆయన ఏమన్నాడు తెలుసా? నువ్వు నాతో కూడా ఉంటావు అంటే పరివర్తన చెందినవాడు ప్రభువుతో ఉంటాడు, దేవునికి భయపడినవాడు నరకంలో ఉంటాడు. మరి ఈ మాటలు విన్నాక ఏ కోణంలో ఉన్నావు, ఏ మార్గంలో ఉన్నావు? నరకానికి పోయి దేవునికి భయపడని గుంపులో ఉన్నావా? నేను దోషినయ్యాని ఒప్పుకుని ఆయనతో రాజ్యంలో ఉండడానికి ఇష్టపడుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. సిలువ నీ కొరకే, సిలువ మరణం నీ కొరకే. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. ఈ శుభవేళ ఈ మాటలు వినిపించావు, అందుకు వందనాలు. ప్రజలు నీ మాటలు విని నీ మార్గంలో రావడానికి కృప దయచేయండి. కుటుంబ సభ్యులను దీవించండి. పాప పరిహారం కలగాలి, పశ్చాత్తాప గుండె ఉండాలి, పిల్లలకు భవిష్యత్తు ఉండాలి, ఆర్థిక పరిస్థితులు మెరుగవ్వాలి, వారి మార్గాలు వెలుగుతో నింపబడి సత్య మార్గాన్ని నడిచే కృప, బిడ్డల వివాహ, ఉద్యోగ, వ్యాపారాలన్నింటిలో నువ్వు సహాయం చేయండి. అన్నిటికంటే ఆత్మీయ జీవితంలో అద్భుతం జరిగించండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.